పవన్ కళ్యాణ్ ఏదైతే చట్టపరమైన చర్యలు తీసుకోవాలనుకున్నాడో పెద్దిరెడ్డి పైన, ఆ చర్యలకి ప్రభుత్వం పవన్ కళ్యాణ్కు సహకరించడం లేదనుకోవాలా మనం?
ఇది ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని ప్రభుత్వము సహకరించట్లేదు అని మీకు ఈ అనుమానం ఎందుకు వచ్చి ఉండొచ్చు అంటే, బహుశా హోమ్ మినిస్టర్ గారి పైన పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు, అప్పుడు లేచినటువంటి దుమారం ఒక రకంగా ఈ ప్రశ్నకి ఏమైనా మీకు ఉసిగొల్పి ఉండొచ్చు. వాస్తవం చెప్పాలంటే ఇక్కడ వాళ్ళందరూ నిర్ణయానికి వచ్చారండి. చంద్రబాబు నాయుడు వల్ల పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కట్టడి చేయడం సాధ్యం కాదు. అది ఏమైనా పవన్ కళ్యాణ్ గారు చేయవచ్చునేమో అన్న ఆశ చిన్నగా చిగురించింది మొన్న ఆయన వచ్చి పోయిన తర్వాత. 1.5 ఇయర్ నుంచి మేము వదిలిపెట్టేశాం. పెద్దిరెడ్డి కుటుంబము, కూటమి ప్రభుత్వము, ఇవన్నీ అయ్యే పనులు కాదులేండి అనేసి ప్రజలందరూ, నాలాంటి సామాన్యులందరూ కూడా నాతో పాటు మేమందరూ కూడా ఆశలు వదిలేసుకున్నాం. కానీ ఆ ఆశను మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఒక చిన్న ఆశ చిగురింపజేశారు. మాకు పవన్ కళ్యాణ్ గారి మాట పైన నమ్మకం ఉంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పేటువంటి వాటిని ఖచ్చితంగా చేసి చూపిస్తాడన్న ఒక నమ్మకం అయితే పవన్ కళ్యాణ్ మీద ఇంకా ఉంది. ఆయన నమ్మకాన్ని పోగొట్టుకోలే ప్రజల నుంచి. మీరు అన్నట్లుగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తాడా లేదా అన్నది రాబోయే కొద్ది రోజుల్లో తెలుస్తుంది. ఈయన ఇప్పుడు చెప్పిపోయి దగ్గర దగ్గర 15 రోజులు అవుతుంది. నాకు తెలిసి నవంబరు 7వ తారీఖున అనుకుంటాను, నవంబర్ 7, 8 వచ్చాడు శనివారం రోజు తిరుపతికి వచ్చి ఆయన మీటింగ్ పెట్టి చెప్పి వెళ్ళడం. ఇంకా ఒక చూద్దాం, 1 మంత్ దాకా వెయిట్ చేద్దామని ఆలోచిస్తాం.